ఈరోజు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేయడని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల అనుసారంగా ఈరోజు రాష్ట్ర మొత్తం ప్రభుత్వ, ప్రైవేట్ అన్ని పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు, పెద్దలందరూ ఆహ్వానించిన ఆహ్వానానికి మన్నించి అందరూ విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం ఏపీ మోడల్ స్కూల్ గార్లదిన్నెలో ఈరోజు హాజరైనారు ముఖ్య అతిథులు. వారందరికీ మా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాము. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మేమందరం ఇక్కడ కలవడం చాలా సంతోషకరం అనిపిస్తుంది. ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందకరంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ ప్రభుత్వ పాఠశాలలు మంచి అభివృద్ధి స్థాయిలో తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వము సహకరిస్తూ మాకు అన్ని విధాల సహకారం అందిస్తుందని చెప్పి ఆశిస్తున్నాము.
మీటింగ్ 2.0కు హాజరైనటువంటి ఈ వరలక్ష్మి, మన model school parents committee chairman గారు, అదేవిధంగా చంద్రశేఖర్ సారు, విశాలాక్షి మేడము, శ్రీనివాసులు రెడ్డి గారు, గుర్రం ఆదినారాయణ గారు, గేట్ కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఎంఆర్ఓ మేడం గారు ఇప్పుడే విచ్చేశారు. మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Madam, welcome madam. ఈ మోడల్ స్కూల్ తరఫున మనం welcome చేస్తున్నాము.
ఉన్నారు. మూడో స్థాయి, మూడో బహుమతిగా పి లిఖిత అమ్మాయికి 1000 రూపాయలు మన గంపన్న, మన అటెండర్ అన్నగారు 1000 రూపాయలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇస్తున్నాడు. అదేవిధంగా ఇప్పటికిప్పుడు వీళ్ళ ముగ్గురికి
తన అనుభవాన్ని పంచుకుంటున్నారు ఒక మాటలో. తర్వాత సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
నా పేరు చంద్రశేఖర్, మా అబ్బాయి బాలచేతన్. ఈ స్కూల్లో ఆరో తరగతి నుంచి చదివి మంచి మార్కులు సాధించినందుకు నాకు సంతోషంగా ఉంది. మా అబ్బాయి రాత్రి 11, 12 వరకు రోజు చదివేవాడు.
20,000 రూపాయలు బహుమానం. ఎందుకంటే ఈ సంవత్సరం నుండి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రతి విద్యార్థికి ఎవరైతే మంచి మార్కులు సాధిస్తారో అలాంటి విద్యార్థులకు జిల్లా నుండి 184 మందిని ఎంపిక చేసి అందులో మన గార్లదిన్నె మండలం నుండి ముగ్గురు విద్యార్థినులు సెలెక్ట్ అయ్యారు. ఆ ముగ్గురు విద్యార్థినులు ఈ అమ్మాయి కూడా. వీళ్ళకు 20,000 రూపాయలు క్యాష్ నగదు, అలాగే ప్రశంస పత్రము, మెడల్ ఇవ్వడం జరిగింది కదమ్మా. Thank you. దీనికి మరి ఈ విద్యార్థినికి ఈ పాఠశాల వాచ్మెన్ గంపన్న గారు, ఆ పాప బాగా చదువుకుంది, మరి ఇంకా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఒక బహుమతిగా 1000 రూపాయలను ప్రజెంట్ చేస్తున్నారు గంపన్న. నిజంగా గొప్ప విషయము. ఇదే పాఠశాల ఉండే ఒక వాచ్మెన్ విద్యార్థినికి 1000 రూపాయలు బహుమతిగా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయము. Okay, thank you very much Gampanna. నీ సహృదయానికి మేమందరము నమస్కారాలు చెప్పాలి నిజంగా అంటే. మర్తాడు రాలేదా? Very good. మరి ఈ విద్యార్థి కూడా షైనింగ్ స్టార్ లో భాగంగా 184 మంది విద్యార్థులు ఈ పిల్లడు కూడా ఒకరు ఉన్నాడు. ఈ పిల్లని కూడా 20,000 నగదు, అలాగే మెడల్, ప్రశంస పత్రము జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. మరి ఈ విద్యార్థికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము మన పాఠశాల తరపున. రండి. మర్తాడు, మర్తాడు. కొంచెము నెక్స్ట్ మంచి స్మార్ట్ గా కావాలా ఈయన ఇవ్వండి. సాకే సీను. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి విద్యార్థులకు